నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి బులెటిన్ పాయింట్ చూస్తే, పోలీసులు న్యాయవాదులతో మాట్లాడుతున్న న్యాయమూర్తి చాలా కాలంగా పెండింగ్లో ఉన్న కేసులు రాజీ మార్గంలో చట్టబద్ధంగా పరిష్కరించేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన లోక అదాలత్ కార్యక్రమంపై కక్షిదారులకు అవగాహన కల్పించాలని న్యాయవాదులు, పోలీస్ అధికారులు గజపతినగరం న్యాయస్థానం అధికారులు కనకలక్ష్మి సూచించారు. అంటే ఇక్కడ ఎవరైతే పాత పెండింగ్లో ఉన్నాయో ఇది ఒక గొప్ప అవకాశంగా పోలీసులతో ఇక్కడ న్యాయమూర్తులు మాట్లాడటం జరుగుతూ ఉంది. దీన్ని లోక అదాలత్లో ఇక్కడ సమస్యలు పరిష్కరించుకోవచ్చని దీన్ని పూర్తిగా విశ్లేషణ చేయాలని కూడా ఇక్కడ ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరో కథనంలో చూస్తే ఎవరి ప్రాణం తీస్తుందో అంటూ గరివిడిలోని ఈరోజు ఈ కథనంలో గరివిడి గర్భం ప్రధాన రహదారి మధ్యలో వెంకుపాత్ర కూడల వద్ద ఏర్పడిన గొయ్య ప్రమాదకరంగా మారింది. అంటే గరివిడి నుండి గర్భంకి వెళ్తున్న రూట్లో ఇక్కడ ప్రధానమైన ఇక్కడ మధ్యలో ఇక్కడ ఏం జరిగింది అని అంటే ఒక పెద్ద రంధ్రమే ఇక్కడ కనబడుతూ ఉంది. ఇది ప్రమాదకరంగా ఇది మారింది. అలాగే గుర్ల మండలం లవిడంలో పంట పొలాలకు సాగునీరు కాలువ ద్వారా ఉండడం వలన ఇక్కడ పైప్ లైన్ కట్టడంతో ఇక్కడ పెద్ద గోతిగా మారింది. దీనికి చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. యామరపాటుగా ఉంటే చాలా ప్రమాదకరం జరిగే విశ్లేషణ కూడా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనంలో మనం చూస్తే శిథిలం భయం అంటూ బొబ్బిలిలో మనం చూస్తూ ఉన్నాం. బొబ్బిలి రెవెన్యూ డివిజన్లో కార్యాలయంలోని భవనంలో ఏర్పాటు చేసిన దాదాపుగా మూడేళ్ళు అవుతూ ఉంది. భవనం పోర్టుకు శిథిలమై పెచ్చులు ఊడిపోతున్నట్టు దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇది బొబ్బిలి రెవెన్యూ డివిజన్లోని ఇది ప్రధానమైన దాదాపు మూడేళ్ళు అవుతుంది భవనంలోని ఇక్కడ పెచ్చులు ఊడిపోయి మొత్తం కూడా కనబడుతూ ఉంది. ఇదంతా కూడా శిథిల వ్యవస్థకి వస్తుందని ఈ ఇక్కడ బొబ్బిలిలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే పచ్చని తివాచీ కాదండి అని అంటూ గజపతినగరంలో చూస్తున్నాం. జాతీయ రహదారి పాత వంతెన వద్ద చంపానది రెండు పాయలుగా చీలి వెళ్తూ ఉంది. ఈ ఏడాది రెండు పాయలుగా పూర్తిగా నాచు కప్పేసింది. అంటే ఇది పూర్తిగా నాచు కప్పేయడంతో ఇదేమి పచ్చదనంతో కూడుకుంది కాదు, మొత్తం నాచు అనేది మొత్తం కనిపించేసింది. ప్రభావంగా కనిపించకుండా చేసే అంటే వెళ్తున్న రెండు వాటర్ కూడా ఇక్కడ కనిపించినట్టుగా ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ సంతకవిటిలో కథనం చూస్తే మోక్షం ఎప్పుడో సంతకవిటి మండలంలోని సచివాలయ భవనం నిర్మాణ పనులు నిలిచిపోయాయి. అంటే సచివాలయ భవనాలు అనేది నిలిచిపోయి రెండేళ్ల కింద దీన్ని నిర్మించడం జరిగింది. దీన్ని పూర్తి స్థాయిని సచివాలయం ఇక్కడ వినియోగంలో రాకుండా చివరికి ఆవులు కట్టుకునే పరిస్థితి అయితే ఏర్పడింది. దీన్ని ప్రభుత్వాలు ఏ విధంగా వాటి ఉపయోగం తీసుకుని వస్తాయో అనేది మాత్రం ఇది ప్రభుత్వాలకే తెలియాలి. అలాగే ఇక్కడ సచివాలయం ఇంత నలభై లక్షల రూపాయలతో ఇక్కడ నిర్మించి ఇక్కడ ఉండిపోయింది. దీన్ని పూర్తి స్థాయిలో ఒక నిర్మాణంలోకి రాకుండా పూర్తిగా, అలాంటప్పుడు ఇలాంటి సచివాలయాల వ్యవస్థలు ఎందుకు? ఇంత డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత ఇది ప్రజలకు దేనికి ఉపయోగపడుతుందో అది ఒక్కసారి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే ఆలోచించవలసిన బాధ్యత ఉంది. అలాగే పైకప్పు ఊడి తలుపులు విరిగని రాజ్యంలో మన కథనం చూస్తూనే ఉన్నాం. మరుగుదొడ్లు నిరుపయోగంగా కనబడుతూ ఉన్నాయి. పొగిరి గ్రామంలో సామూహికంగా లక్షలు ఖర్చు చేసి నిర్మించిన మరుగుదొడ్లు విద్యుత్ వాడక నీటి సరఫరా లేకపోవడంతో నిరుపయోగంగా వదిలేశారు. అధ్వానంగా మారింది రాజాంలో మరుగుదొడ్లు అనేది నిర్మించడం, దాంట్లో టాప్ అనేది లేకపోవడం, ఈ పైకప్పు లేకపోవడంతో పాటు పూర్తిగా ఇక్కడ వాటర్ సరఫరా లేదు, మరుగుదొడ్లలోనూ పూర్తిగా నిర్మాణంలోకి రాకపోవడం, వినియోగంలోకి రాకపోవడం ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే బొబ్బిలి గ్రామీణ ప్రాంతంలోని అల్లుకున్న ప్రమాదం, ఇక్కడ మెట్టవలస సమీపంలో రహదారి పక్కన ఉన్న విద్యుత్ స్తంభానికి కింద నుంచి మీ తీగ వరకు మొక్కలు అల్లుకున్నాయి. స్తంభం కనిపించినంతగా అల్లుకుని పశువుల మేతకు ప్రయత్నిస్తే ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక్కడ ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం, ఇది మొత్తం పచ్చదనంతో పూర్తి స్థాయిలో మొత్తం కూడాను పచ్చదనంగా మొత్తం స్తంభానికి అల్లుకోయింది. దీనికి ఏమైనా పశువులు వెళ్ళి అక్కడ తినే ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా అక్కడ మూగ జీవులు చనిపోయే అవకాశం ఉంది. అలాగే ఈరోజు మరొక కథనంలో మనం చూస్తే సామాజిక తనిఖీలకు సహకరించండి అంటూ ఉపాధి పథకంలో చేపట్టిన పనులకు సంబంధించిన సామాజిక తనిఖీలు సమర్పించడానికి సర్పంచులు, ఎంపీటీసీలు అని ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఎస్ఆర్పి వాళ్ళు అంటే ఉపాధి హామీ పథకంలో ఏవైతే అవకతవకలు జరిగాయో గతంలో దాని గురించి ఖచ్చితంగా అక్కడ ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు ప్రతి ఒక్కరు కూడా ఉపాధి హామీల గురించి మీరు పూర్తిగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో వివిధ రకాల పనులు పరిశీలించారు. దాన్ని కొలతలు కూడా తీసుకుంటున్నారు. అక్కడ ఏవైతే అవకతవకలు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా చూస్తున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనంలో మనం చూస్తే వాము ఇదేమి రోడ్డు అన్నట్టు రామభద్రపురంకి వెళ్ళే రూట్లో మనం చూస్తూనే ఉన్నాం. కోటశరం నుంచి పాడివాణి వలస వెళ్ళే ప్రధాన రహదారి గోతులు ఏర్పడి ప్రజలు పోట్లు పడుతూ ఉన్నారు. ఈ రహదారిపై లారీ ఒక గొయ్యిలో పడి వాలిపోయింది. ద్విచక్ర వాహనాలు బోల్తా పడుతూ ఉన్నాయి. గత ఐదేళ్ళ నుంచి రహదారులు బాగు చేయకపోవడంతో ప్రజలు రోజు నరకంగా చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ట్యాంకర్ అయితే మాత్రం పూర్తిగా ఒక పక్క ఒదిగిపోయి ఉంది. దీంట్లో పాదకచారులు అవ్వచ్చు, లేకపోతే వాహనదారులు అవ్వచ్చు, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా మనం ఈ కథనంలో చూస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు ప్రధానమైన కథనం చూస్తే యువ సంకల్పం అంటూ పాత బొబ్బిలిలో మార్పు కృషి, సేవా కార్యక్రమాల నిర్వహణ, పరిశుభ్రత వ్యాధులపై వీధుల్లో తిరుగుతూ సంఘ సభ్యులు. అంటే ఇక్కడ మొత్తం యువకులందరూ అయితే మాత్రం ఇక్కడ ఒక సంకల్పంగా ముందుకు వచ్చారు. అదే సమాజ సేవకై పాటుపడుతూ గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తుంది పాత బొబ్బిలిలో యువత. యువ సంకల్పం అసోసియేషన్గా ఏర్పాటై నాలుగేళ్ళు పలు చైతన్య సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అంటే పాత బొబ్బిలిలోని ఇక్కడ మొత్తం కుర్ర వాళ్ళందరూ కూడా మొత్తం ముందరకు వచ్చి సేవా కార్యక్రమం దృక్పథంతోనే గత చాలా రోజులు బట్టి ఇలాంటివన్నీ కార్యక్రమాలు చేయడం, అలాగే మన ఊరు మన వీధి మన వాళ్ళే అక్కడ నివసిస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఎవరో ప్రజాప్రతినిధులు చేస్తారా లేకపోతే ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయా అని ఇక్కడ కాకుండా ఒక ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు ఇక్కడ యువకులైతే. అది మాత్రం వాస్తవమే. ఎందుకునంటే ఇక్కడ మొత్తం ప్రభుత్వాలే చెయ్యాలి, ప్రజలే చెయ్యాలి, ఒకవేళ లేదు ప్రజాప్రతినిధులే చెయ్యాలి, వ్యవస్థే చెయ్యాలి అని కాకుండా మనము ఒక అడుగు ముందుకు వేసి మన పరిశుభ్రత మన మన యొక్క చుట్టుపక్కల ప్రాంతం కూడా బాగుండేటప్పుడే అందులో అందులో యూత్ అంటే యువత తలుసుకుంటే కానిది ఏం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు మనం చేస్తూ ఉన్నప్పుడే మన యొక్క కాలనీలో కానీ మన పట్టణంలో కానీ ఒక గుర్తింపు కూడా వస్తుంది. దానికి సంబంధిత నాయకులు కూడా నిలదీసే మనకు అధికారం కూడా వస్తుంది. అలా అని పూర్తిగా మనమేం కాకుండా అప్పుడప్పుడు కూడాను ఈ స్వరం కూడా గలం కూడా వినిపించగలిగితే ఖచ్చితంగా ఇది అధికారులు కూడా అప్పుడు భయపడతారు. అధికారులు అక్కడ కావలసిన అవసరాలైతే ఏవైతే ఉన్నాయో అవి గుర్తిస్తారు. అలాగే అప్పుడే నాయకులు కూడా మీ దృష్టికి వచ్చి మీరు అడిగే ప్రశ్నించే తత్వం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి వాటిని మనం ప్రోత్సహించాలని అందులో ముందడుగు వేసింది బొబ్బిలి పట్టణంలో. అయితే చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.